బీసీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో జిల్లా కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో రాష్ట్ర అధ్యక్షుడు సాకే నరేష్ మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఒక్క ఉద్యోగ నోటిఫికేషన్ కూడా ఇవ్వకపోవడం శోచనీయమన్నారు. అదేవిధంగా ఎన్నికల హామీలో నిరుద్యోగులకు నెలకు 3,000 రూపాయలు ఇస్తామని చెప్పిన కూటమి ప్రభుత్వం 8 నెలలు కావస్తున్నా దాని ఊసేలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ప్రతి సంవత్సరం 2.30 లక్షల మంది డిగ్రీ, పీజీ, ఇంజనీరింగ్ ఇతర కోర్సులు పూర్తి చేసుకుని బయటకు వస్తున్నారు. వీరు ప్రభుత్వ ఉద్యోగాల కోసం లక్షల రూపాయలు ఖర్చు పెట్టి కోచింగ్లు తీసుకుంటున్నారు. ఉద్యోగ నోటిఫికేషన్లు లేక వలసలు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం ప్రతి సంవత్సరం జనవరి 1న జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని చెప్పి డ్రాఫ్ట్ క్యాలెండర్ పేరుతో లీకులిచ్చి నిరుద్యోగులను మభ్యపెడుతున్నారని అన్నారు. రాష్ట్రంలో నిరుద్యోగం 30% పెరిగి దేశంలోనే మొదటి స్థానంలో ఉందని, ఇప్పటికైనా నిరుద్యోగ భృతి, ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వకపోతే నిరుద్యోగుల సత్తా చూపిస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి నారాయణ స్వామి, నరేష్, శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం ఎన్నికలకు ముందు నిరుద్యోగుల కోసం అనేక హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం 8 నెలలు పూర్తి అయినా కానీ ఇంతవరకు కానీ నిరుద్యోగులకు ఏ అవకాశాలు కల్పించడం లేదు. రాష్ట్రంలో ప్రతి సంవత్సరం degree, engineering, PG, MBA, MCA అనేక కోర్సులు అయిపోయి 2,30,000 మంది ప్రతి సంవత్సరం బయటకు పోతున్నారు. ఇప్పటికే గత 5 సంవత్సరాలు కానీ ఒక్క నోటిఫికేషన్ కానీ ఇవ్వడం లేదు. ఈ ప్రభుత్వం వస్తుందని చెప్పి వస్తే నోటిఫికేషన్ ఇస్తారని చెప్పి ఎన్నో ఆశలతో రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులంతా కూటమి ప్రభుత్వానికి ఓట్లు వేయడం జరిగింది. అయితే కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఒక ఉద్యోగ క్యాలెండర్ రిలీజ్ చేస్తాం, ప్రతి జనవరిలో కానీ group 1, group 2, DSC, constable, JL, DL అనేక రకాల ఉద్యోగ నోటిఫికేషన్లు విడుదల చేశామని చెప్పి ఇంతవరకు ఒక్క నోటిఫికేషన్లు విడుదల చేయకపోవడం వల్ల రాష్ట్రంలోని అనేక మంది నిరుద్యోగులు లక్షలాది రూపాయలు కోచింగులకు ఫీజులు కట్టి ఈరోజు పూర్తిగా అప్పుల పాలయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. ఈరోజు దేశవ్యాప్తంగా మనం సెన్సెక్స్ తీసుకుంటే 30% మంది నిరుద్యోగత మన రాష్ట్రంలోనే మొదటి స్థానంలో ఉంది. ఉద్యోగాలు లేక అనేక మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అదేవిధంగా సరైన సమయంలో పెళ్లిళ్ళు కాక అవకాశాలు లేక ఇబ్బందులు పడే పరిస్థితి ఏర్పడుతుంది. ఈరోజు డిగ్రీలు, ఇంజనీరింగ్లు, పీజీలు చేసి పక్క రాష్ట్రాల్లో 5,000కు 10,000కు ఈరోజు ఉద్యోగాలు చేసే పరిస్థితి ఏర్పడుతుంది. కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వచ్చిన తర్వాత నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పడం జరిగింది. ప్రతి నిరుద్యోగులకి నెలకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ 8 నెలలు పూర్తయినా కానీ ఇంతవరకు నిరుద్యోగ భృతి ఇవ్వటం లేదు.
దీంతో అనేక మంది నిరాశ నిస్పృహలతో ఇబ్బందులు పడే పరిస్థితి ఏర్పడుతోంది. ఈరోజు జనవరి క్యాలెండర్లు అయిపోయినాయి. ఈరోజు ప్రభుత్వంలో మీకు మాత్రం ఉద్యోగాలు వచ్చినాయి, మీకు మాత్రం పదవులు వచ్చినాయి, కానీ ఓట్లేసిన నిరుద్యోగులకు మాత్రం అవకాశాలు లేవు. అందుకోసమనే రాష్ట్ర వ్యాప్తంగా బీసీ రిజర్వేషన్ పరిరక్షణ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి గారిని, అదేవిధంగా జనసేన బీజేపీ ప్రభుత్వాన్ని కానీ అడుగుతున్నాం, ఖచ్చితంగా మీరు ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వకపోతే మాత్రం ఈరోజు నిరుద్యోగుల ఆగ్రహానికి లోను కాక తప్పదు. మొన్ననే డిఎస్సి రిలీజ్ చేశామని చెప్పి ఇప్పుడు ఎన్నికల నోటిఫికేషన్ ఉంది, ఎన్నికల నోటిఫికేషన్ తర్వాత రిలీజ్ చేస్తామని చెప్పడం జరిగింది. దీని ద్వారా పూర్తిగా ఇబ్బందులు పడే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఉద్యోగ నోటిఫికేషన్లు వచ్చే వరకు కానీ బీసీ రిజర్వేషన్ పోరాట సమితి పోరాటం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా ముఖ్యమంత్రిని హెచ్చరిస్తున్నాము.